హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సీతామహాలక్ష్మి. ఈనాటి కథలకి స్వాగతం. ఈరోజు మనం డిసెంబర్ పువ్వులు అనే chandamama కథని చెప్పుకుందాం. ఇది ఒక రష్యా జానపద కథ. పూర్వకాలమందు రష్యా దేశపు ఒక పల్లెటూరిలో ఒక శ్రీమంతుడు ఉండేవాడు. అతనికి సోనియా అనే కూతురు పుట్టింది. సోనియా తల్లి పోవటం చేత తండ్రి మళ్ళీ పెళ్లి చేసుకున్నాడు. రెండవ భార్యకు నటాషా అనే ఒక కూతురు పుట్టింది. నటాషా పెరిగి పెద్దవుతున్న కొద్దీ ఆమె తల్లికి సవతి కూతురు పైన అసూయ ఎక్కువ కాజొచ్చింది. పాపం తల్లి కూతుళ్ళు సోనియాను యమయాతనలు పెట్టసాగారు. సోనియా చక్కని చుక్క, బుద్ధిమంతురాలు, ఓరిమికి పెట్టింది పేరు. సవతి తల్లి ఎన్ని తిప్పలు పెట్టినా భరించేది. తన మీద పడిన ఇంటెడు చాకిరీ సంతోషంగా చేసేది. ఇదంతా తండ్రికి తెలుసు. అయినా వాళ్ళని ఏమీ అనలేకపోయేవాడు. ఏదో ఒక వంక పెట్టి తల్లి కూతుళ్ళు సోనియాను వెళ్ళగొట్టాలని నిశ్చయించుకున్నారు. ఏదైనా అసాధ్యమైన కార్యమొకటి ఒప్పజెప్పి తిరిగి ఇంటి మొహం చూడకుండా ఏ అడవుల్లోనో పడి తిరుగులాడుతూ ఉండేటట్టు చేద్దామనుకున్నారు. అది డిసెంబరు నెల, గడ్డు శీతాకాలం. రష్యా దేశంలో శీతాకాలం అంటే మన దేశంలోలాగా కాదు. భూమి అంతా మంచుతో కప్పబడిపోయి ఉంటుంది. మొక్క అనేది మొలవనే మొలవదు. సవతి బిడ్డ సోనియాను తల్లి చేరబిలిచి, అమ్మాయి, కొండమీద పూచే పువ్వులు కాసిని వైద్యంలోకి కావలసి వచ్చినాయి. ఏ శ్రమలైనా పడి ఆ పువ్వులు పట్టుకురావాలి. వెంటనే వెళ్ళు అంటూ వేగిర పెట్టింది. సంతోషంతో బయలుదేరింది సోనియా. పీడ వదిలింది, ఇక అది మళ్ళీ గడప తొక్కటం కల్లా అని అనుకొని సంతోషించారు తల్లి కూతుళ్ళు. పోయి పోయి అడవులెన్నో తిరిగి తిరిగి సోనియా కొన్నాళ్లకు ఒక కొండ ప్రదేశం చేరుకున్నది. అదంతా మంచుమయం. దారి తెన్ను తెలియటమే లేదు. అయితే అల్లంత ఎత్తున మిణుకు మిణుకుమంటూ ఒక చిన్న వెలుగు అప్పుడప్పుడు కనిపిస్తూ వచ్చింది. ఆ వెలుగు గుర్తుగా పెట్టుకుని ఆమె అదే వైపు పోసాగింది. చేరువకు పోయిన కొద్దీ ఆ వెలుగు పెద్దది కాజొచ్చింది. ఆమెకు ఆశ్చర్యం వేసింది. ఇంకా దగ్గరకు వెళ్ళింది. అది ఒక చలిమంట. దాని చుట్టూతా కొంతమంది పురుషులు కూర్చుని ఏదో మాట్లాడుకుంటూ చలి కాచుకుంటున్నారు. సోనియా ధైర్యంగా మంట దగ్గరకు వెళ్ళి కూర్చున్న వారికి నమస్కరించింది. కూర్చున్న వాళ్ళు పదకొండు మంది. అక్కడనే పక్కన ఎత్తైన ఒక సింహాసనం మీద ఒక ముసలిరాజు తలపైన కిరీటము, చేతిలో రాజదండము ధరించి కూర్చున్నాడు. సోనియా పెట్టిన నమస్కారాన్ని ఆయనే అందుకున్నాడు. కూర్చుని ఉన్న పదకొండు మందిలో ఒక ఆయన ఆమెను పలకరిస్తూ, అమ్మాయి, నీవెవరవు? మానవులు చొరరాని ఈ ప్రదేశానికి ఈ అపరాత్రి వేళ పనిగట్టుకుని ఎందుకు వచ్చావు అని ఆశ్చర్యంగా అడిగి కొంతసేపు ఊరుకుని, మేము మాసాలను పాలించే రాజులం. జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, మే మొదలైనవి మా పేర్లు. ఏడాదిలో పన్నెండు నెలల్లో ఒక్కొక్క నెలకు ఒక్కొక్కరం అధిపతిగా ఉంటాము. ఇప్పుడు ఆ సింహాసనం మీద కూర్చున్న ఆయన డిసెంబరు మహారాజులుంగారు అని ఆమెకు తెలియజెప్పాడు. సోనియా ఆ డిసెంబరు మహారాజులుంగారి కేసి తిరిగింది. ఆ మంట యొక్క కాంతికి బంగారు బొమ్మలాగా మెరిసిపోయే ఆ బాలికను చూశాడు రాజు. ఆమె ముఖం చిరునవ్వుతోనే ఉన్నప్పటికీ అమాయకమైన దైన్యంతో కూడి ఉన్నట్టు కనిపించింది. దయనీయమైన ఆమె చరిత్ర వినటంతోనే డిసెంబరు రాజు ఆమెను ఓదారుస్తూ తను గద్దె దిగి మంట వద్ద కూర్చుని ఉన్న జూన్ రాజును సింహాసనం ఎక్కమన్నాడు. జూన్ రాజు గద్దె మీద కూర్చుని ఆజ్ఞాపూర్వకంగా ఒక్కసారి దండం ఊపేసరికల్లా కొండమీది మంచు త్రుటిలో కరిగిపోయింది. చూస్తూ ఉండగానే భూమి అంతా పచ్చగా కనుల పండువగా కనిపించింది. మొక్కలు మొలిచినాయి, చేలు పండినాయి, పూల మొక్కలు పుష్పించినాయి, చెట్లు కాయలతో నిండిపోయినాయి. రాజు అనుమతి పైన సోనియా అపరిమితమైన సంతోషంతో ఒడినిండా కావలసినన్ని పువ్వులు కోసుకున్నది. పువ్వులు సృష్టించి ఇవ్వటమే గాకుండా ఇంటికి వెళ్లే వరకు అవి వాడిపోకుండా ఉండేట్టు కూడా రాజు వరం ఇచ్చాడు. సోనియా కోరిక నెరవేర్చడంతోనే జూన్ రాజు గద్దె దిగి మళ్ళీ చలిమంట వద్దకు పోయాడు. అప్పుడు డిసెంబరు మహారాజులుంగారు యథాప్రకారం గద్దె ఎక్కాడు. జూన్ రాజు దిగటంతోనే మొక్క మోడు మాయమైపోయాయి. డిసెంబరు రాజు ఎక్కడంతోనే మళ్ళీ కొండలన్నీ మంచుతో ఘనీభవించినాయి. పన్నెండుగురు రాజులకు సోనియా కృతజ్ఞత తెలిపి సెలవు తీసుకుని వెళ్ళిపోయి ఇల్లు చేరుకుంది. సోనియా కంటబడేసరికల్లా తల్లి కూతుళ్లకు అమితాశ్చర్యం కలిగింది. ఆమె తిరిగి వస్తుందని వాళ్ళు కలలో కూడా తలచలేదు. పైగా ఆ కాలంలో పువ్వులు పుట్టించుకువచ్చి కేవలం ఒక అసాధ్యమైన కార్యాన్ని సాధించుకువచ్చిన ఆమె ప్రజ్ఞకు మరీ ఆశ్చర్యం పొందారు. అంతేకాదు, ఆమె పైన అసూయ చెందారు. ఈ పువ్వులు ఎక్కడ పుట్టించుకువచ్చావు చెప్పు అని వాళ్ళు గద్దించారు. జరిగినదంతా పూసగుచ్చినట్టు చెప్పింది సోనియా. అపురూపమైన ఆ పువ్వులను తీసుకువద్దామని నటాషా కూడా బయలుదేరింది. శ్రమపడి కొండ ప్రదేశం చేరుకుంది. ఈమెకు కొండమీద వెలుగు, మంట చుట్టూ కూర్చుని ఉన్న రాజులు కనిపించారు. అందులో ఒక రాజు ఆమెను పలకరించాడు. అందుకామె కోపంగా, పోవయ్యా పెద్ద మనిషి, నా గొడవ నీకెందుకు అనేసి తన దారిన పోబోయింది. నాలుగడుగులు వేసిందో లేదో రాజు దండం తిప్పేసరికి దబదబా మంచు పెళ్ళలు మీద పడి మరి ఆనవాలు లేకుండా ఆమె కప్పబడిపోయింది. కూతురు కోసం ఆత్రంతో ఎదురు చూసింది తల్లి.
ఎన్నాళ్లకు రాకపోవటంతో తనే బయలుదేరింది. ఈమె కూడా శ్రమలు పడి కొండ చేరుకుంది. రాజులు వేసిన కుశల ప్రశ్నకు ఈమె కూడా వికటంగానే జవాబు చెప్పేసరికి కూతురుకు పట్టిన గతే తల్లికి పట్టింది. తల్లి కూతుళ్ళు తిరిగి రాకపోవడంతో సోనియాకు కలవరం పుట్టింది. ఆమె మళ్ళీ మంచుకొండల వద్దకు పోగా ఆ రాజుల వల్ల జరిగిన సంగతి అంతా తెలిసింది. సోనియా తన మాట మంచితనంతో వారి మనసులు కరిగించి సవతి తల్లిని, నటాషాను బతికించుకుంది. జూన్ మాసంలో పూయవలసిన పువ్వులను ప్రత్యేకించి సోనియా కోసం డిసెంబరు నెలలోనే సృష్టించి ఇచ్చిన జూన్ మహారాజు ఆజ్ఞ ప్రకారం ఆ పువ్వులకు డిసెంబరు పువ్వులనే పేరు శాశ్వతంగా నిలిచిపోయింది. ఇదండి డిసెంబరు పువ్వులు అనే రష్యా జానపద కథ. ఈ కథ కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక మంచి కథతో కలుసుకుందాం. అంతవరకు వింటూనే ఉండండి ఈనాటి కథలు.